ఓం సాయిరామ్ అండి. Coin manifestation. ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలి, ధనవంతులు కావాలి, అన్ని రకాల లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయాలని ఉంటుంది. ఇప్పుడు చాలా మంచి రెమెడీ అండి డబ్బులు సంపాదించేది. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలనుకుంటే ఈ రెమెడీ చేసి మీరు చూడండి. కాయిన్ మేనిఫెస్టేషన్ అంటే ఏంటిది? ఒక చిన్న ట్రాన్స్పరెంట్ గ్లాస్ జార్ తీసుకోండి. ట్రాన్స్పరెంట్ గ్లాస్ జార్, దానికి ఎలాంటి డిజైన్ కూడా ఉండకూడదు. ఒకటి గుర్తుంచుకోండి, స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ ఉండకూడదు. గ్లాస్ జార్ మాత్రమే ట్రాన్స్పరెంట్ ఉండాలి, డిజైన్ కూడా ఉండకూడదు. దాని నిండా కాయిన్స్ వేయండి, 1 రూపీ కానీ 2 రూపీస్ కానీ. అందుకే చిన్న తీసుకోమంటున్నా. దాని నిండా కాయిన్స్ వేయండి. కాయిన్స్ వేసిన తర్వాత దానికి మూత కూడా పెట్టండి, పైన ప్లేట్ కూడా మూత పెట్టండి. ఈ పెట్టిన ఇది ఏ రోజు చేసుకోవాలనుకుంటే బుధవారం లేక గురువారం చేసుకోవచ్చు. తిథి కూడా చూసుకోండి, కాస్త అష్టనవాలు, అమావాస్య, భరణి నక్షత్రం, కృతికా నక్షత్రం కాకుండా చూసుకోండి కొంత మటుకు. ఇది సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయంలో పెట్టాలండి. అంటే కొంతమందికి ఆగ్నేయం అనే వరకు డౌట్ వస్తుంది. ఈ ఆగ్నేయం అంటే నిప్పుకు సంబంధించింది. ఆగ్నేయానికి అధిక శుక్రుడు, ఆగ్నేయంలో శుక్రుడు ఉంటాడు కాబట్టి శుక్రుడు అంటే లగ్జరీ కారకుడు. ఒకవేళ మీ సపోజ్ ఆగ్నేయంలో ఎవరికన్నా కొంత నాలెడ్జ్ ఉంది, డౌట్ అంటే 100% నా ఆగ్నేయంలో పెట్టాలి. ఏమైనా మీకు చిన్న డౌట్ ఉన్న వాళ్ళు నార్త్ లో కూడా పెట్టుకోవచ్చు, ఉత్తరం దిక్కు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒక 3-4 నెలలు పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది తర్వాత.